Hi friends, welcome back to my channel Sravanthi B Telugu YouTuber.
మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశి మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది.
ఇంకా ఈరోజైతే ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా ఈరోజైతే నేను ఫ్రైడే కాబట్టి ఈ అమ్మవారు వచ్చేసి అందరికీ తెలుసు అనుకుంటాను. ఈ అమ్మవారి పేరైతే లలితాదేవి అనమాట. సో నేనైతే ఈరోజు మణిద్వీప వర్ణన పూజ అనేది అయితే చేసుకుంటున్నాను అనమాట. నేను కొన్ని సంవత్సరాల నుంచి అయితే మణిద్వీప వర్ణన అమ్మవారి పూజ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈ పూజ చేసుకోవడం వల్ల నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా దీన్ని ముప్పై మూడు వారాలు లేదంటే తొమ్మిది వారాలు ఇలా చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా ముప్పై మూడు వారాలు ఒక్కొక్క వారము ఒక్కొక్క రకం పువ్వులు ముప్పై మూడు పువ్వులతోనైతే మణిద్వీప వర్ణన పూజ అనేది అయితే చేసుకుంటారనమాట. ఇంకా తొమ్మిది వారాల్లో వచ్చేసి మూడు రకాల పూలనైతే ముప్పై మూడు ముప్పై మూడు అని ఇలా తీసుకొని ఇలా అమ్మవారి పూజ అయితే చేసుకుంటారనమాట. ఇంకా లేదు అనుకుంటే మనం రెగ్యులర్గా ఫ్రైడే రోజు అయితే ఇట్లా అమ్మవారికి మణిద్వీప వర్ణన ఒక శ్లోకం ఉంటుంది కదా, దాన్ని అయితే చదువుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా మనకు సింపుల్గా ఈజీగా చేసుకున్న పూజ అనమాట. లేదు అనుకుంటే ముప్పై మూడు వారాలు కూడా చేసుకోవచ్చు, లేదంటే తొమ్మిది వారాలు కూడా చేసుకోవచ్చు. ఒకటే రోజు కూడా ముప్పై మూడు రకాల పువ్వులు తెచ్చి చేసుకునేవారు కూడా ఉన్నారనమాట. మనకు అప్పుడు అందుబాటులో ఉంటే ఖచ్చితంగా తెచ్చి చేసుకోవచ్చు అనమాట. నేనైతే గతంలో ముప్పై మూడు వారాలు చేశాను, తర్వాత వచ్చేసి తొమ్మిది వారాలు అయితే చేసుకున్నాను అనమాట. ఇలా మణిద్వీప వర్ణన పూజ చేసుకున్నప్పటి నుంచి అయితే నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈ పూజ చేసుకోలేను అనుకో, ఏదో తెలియని వెల్తీలాగా అనిపిస్తుంది అనమాట. అమ్మవారికి నేను ఎక్కడో దూరం అయిపోయానన్న ఫీలింగ్ అయితే నాలో ఉంటుందన్నమాట. అందుకే నేను కనీసం శుక్రవారం రోజన్నా అమ్మవారికి ఇలా అయితే మనం చిన్నగానన్నా చేసుకోవాలి పూజ, నాకు తోచినంతలోనైతే నేను ఇలా అమ్మవారి పటాన్ని అయితే తీసుకొని శుభ్రంగా తుడిచేసి అమ్మవారికి ఇలా బొట్లు పెట్టుకొని మంచి పూలదండనైతే వేసుకొని అమ్మని కుంకుమ గంధము పుష్పాలతోనైతే అలంకరించి పెట్టుకుంటానన్నమాట. ఇంకా ఇప్పుడు ఇంత చేసినాక శివయ్యని కూడా ఆరాధించాలి కదండి. ఇంకా మణిద్వీప వర్ణన అమ్మవారంటే శివుడు పార్వతి కాబట్టి సకల లోకాలకి ఆది మూలమైన పార్వతీదేవి మణిద్వీప వర్ణన అంటారు కదా. సో ఇప్పుడైతే అయ్యవారికి అమ్మవారికి కూడా మరొకసారి అయితే బొట్లు పెట్టేసి ఇలా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. నేనైతే ఈరోజు మణిద్వీప వర్ణన అనే శ్లోకాన్ని అయితే చదువుకున్నాను అనమాట. మనకు చదువుకోవడం రాని వాళ్ళైతే యూట్యూబ్లో మణిద్వీప వర్ణన అని పెడితే వచ్చేస్తుంది అనమాట. దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాంట్లో మొత్తము ముప్పై మూడు స్టాంజాస్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క స్టాంజాకి ఒక్కొక్క పుష్పాన్ని అయితే సమర్పించుకుంటూ చేయాలన్నమాట ఈ పూజని. మొత్తం మనకు ముప్పై మూడు పూలు, అందులో రెండుసార్లు రెండు స్టాంజాస్ అయితే రెండుసార్లు చదవడం జరుగుతుందన్నమాట. అప్పుడు ఒక్కొక్క పుష్పాన్ని అయితే ఇలా సమర్పించుకోవాలన్నమాట. నేనైతే అలా చేసుకున్నాను అనమాట. సో ఇక్కడైతే ఈరోజైతే నేను పువ్వులు నాకు అందుబాటులో లేవు కాబట్టి అక్షంతలతోనైతే చేసుకున్నాను అనమాట.
ఇంకపై నెక్స్ట్ వారం నుంచి నేనైతే అనుకుంటున్నాను, మనం అనుకోవడం కాదండి, అమ్మ అనుకొని మనతోనైతే చేయించుకోవాలి. మనం అన్నీ రెడీ పెట్టుకున్నా కానీ కొన్నిసార్లు చేసుకోలేకపోతామన్నమాట. అమ్మ అనుగ్రహం ఉంటేనే పూజ అనేది అయితే ఖచ్చితంగా జరుగుతుందన్నమాట. నేనైతే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేయాలి ఈ మణిద్వీప వర్ణన పూజ అని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా ఆ రోజైతే మనం నాన్ వెజ్కి దూరంగా ఉండాలి. మనము మన ఇంటినంతా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. అమ్మవారికి మంచి పూలమాలలు వేసి మనము ముప్పై మూడు వారాలు అయితే ఒక్కొక్క వారము ఒక్కొక్క రకం పువ్వులు ముప్పై మూడు తీసుకొని ఒక్కొక్క స్టాంజా చదువుకుంటూ ఆ పుష్పాన్ని స్టాంజా పూర్తయినాక, ఒక లైన్ పూర్తయినాక ఆ పుష్పాన్ని అమ్మవారి దగ్గర సమర్పించుకోవాలన్నమాట. అలా చేసుకోవాలన్నమాట. ఇంకా మనకు ఇష్టం ఉంటే అమ్మవారికి ఒక్కొక్క వారము ఒక్కొక్క రకమైన నైవేద్యాన్ని, అన్నాన్ని అయితే విచిత్ర చిత్ర విచిత్రంగా అన్నాన్ని సమర్పించుకోవాలన్నమాట. ఒకరోజు పులిహోర, ఇంకో రోజు పొంగలి, ఇంకో రోజు వచ్చి దద్దోజనం, ఇంకో రోజు వచ్చి చింతపండు పులిహోర, కిచిడి, పరమాన్నము, ఇలా లేదంటే టమాటా రైస్ కానీ, లేదంటే కొబ్బరి అన్నాన్ని కానీ, ఇలా మనకు తోచిన అన్నాన్ని అమ్మవారికి ఏదో రకంగా ఇలా చేసుకుంటూ ఒక్కొక్క వారము ఒక్కొక్క నైవేద్యాన్ని అయితే సమర్పించుకుంటూ చేయాలన్నమాట. అలా ఖచ్చితంగా మనం చేసుకున్నాం అనుకోండి, మనం అనుకున్న కోరిక మనకు తప్పకుండా నెరవేరుతుంది. అమ్మ దయ అయితే మన మీద ఖచ్చితంగా ఉంటుందని అయితే చెప్పొచ్చండి. ఇంకా తొమ్మిది వారాలు చేసుకునేవారు కూడా ఉంటారు కదా అని చెప్పాను కదా, అప్పుడు మూడు రకాల పుష్పాలను అయితే తెచ్చి చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఒక వారము మనకు వచ్చేసి తొమ్మిది వారాలలో ముప్పై మూడు రకాలు ఉండాలని చెప్పాను కాబట్టి ప్రతి ఒక్క వారము నాలుగు రకాల పూలతోనైతే చేసుకోవచ్చు. ఇంకా మనకు లెక్క చూసుకొని అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా ఈరోజు అయితే ఇలా చిన్నగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అమ్మవారికి అయితే ఈరోజు దానిమ్మ గింజలను అయితే నైవేద్యంగా పెట్టానన్నమాట. తర్వాత అయితే అమ్మవారికి హారతిని అయితే ఇచ్చేస్తున్నాను అన్నమాట. ఇలా హారతిని ఇచ్చేసి మనసులో మంచిగా అమ్మవారి పాట, మణిద్వీప వర్ణన పాట ఉంటుంది కదండి, దాన్ని అయితే పాడుకుంటున్నాను అనమాట. మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశ మణిద్వీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైంది సుగంధ పుష్పాలెన్నో వేలు. ఇలా మంచిగా ఉంటుందన్నమాట. పాట పాడుతున్నంతసేపు, ఆ పాట వింటున్నంతసేపు అయితే చెప్పలేని ఆనందం అయితే మనకైతే కలుగుతుందండి. నాకైతే అలానే అనిపిస్తుంది. ఆ పూజ చేసుకున్నంతసేపు, ఆ పాట వింటున్నంతసేపు అయితే అలా మనసు ఎక్కడికో వెళ్ళిపోతుందన్నమాట.
అమ్మవారి యొక్క గొప్పతనం అయితే మణిద్వీప వర్ణనలో ఉంటుందన్నమాట. అమ్మ ఎంత గొప్పది, అమ్మ కింద ఎవరెవరు ఉంటారు, అమ్మకు ఎన్ని ఆభరణాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఆ పాటలో అయితే ఉంటుందండి. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడవారు చేసుకోవాల్సిన పూజ అయితే మణిద్వీప వర్ణన అండి. చూసారా అమ్మ ఎంత ముచ్చటగా ఉందో. నేనైతే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మణిద్వీప వర్ణన పూజ అనేది చేసుకోవాలని అయితే నేను అనుకున్నాను. ఇన్ని రోజులైతే నేను పూజ చేసుకోలేకపోయాను కాబట్టి ఇంకా పూజలన్నీ స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి కంపల్సరీ నేనైతే ప్రతి శుక్రవారం మణిద్వీప వర్ణన పూజ అయితే చేసుకోవాలనుకుంటున్నాను. ఇకపై మన యూట్యూబ్ ఛానల్లో నేను చేసే మణిద్వీప వర్ణన పూజను అన్నిటి వీడియోనైతే అప్లోడ్ చేస్తాను, చూసుకోండి. ఏదైనా కోరిక కోరుకొని ఖచ్చితంగా చేయండి, అమ్మ ఆశీర్వాదం అయితే తప్పకుండా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క కోరికలన్నీ ఆ స్వయంగా పార్వతీదేవి అయినా మణిదీప వర్ణిని అయినా లలితాదేవికి చెప్పుకోండి. అందరూ అమ్మని మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకోండి. మీ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. Thank you for watching. మా ఛానల్ ఇలానే చూసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చూసారు కదండి, ఇది నేను గతంలో చేసుకున్న మణిద్వీప వర్ణన పూజ అనమాట. ఎలా అనిపించింది మీకు?